రాముడు లాంటి మీ అన్నయ్యకునే జానకి నవ్వుతాను, బగల మారి వదినమ్మలతోనే తగువుకునే రాను.
రావమ్మా.
దేవత లాంటి అత్తయ్యకునే తోడుగా ఉంటాను.
నీ పొద్దున్నే చేపల కూర.
అందాల పెళ్లి ఆనందంగా చేసిన
ఈ రోజు పులస.
అలకలు లేని ఆనందాన్ని ఇచ్చే చెల్లిని అవుతాను. కలతలు లేని కుటుంబానికి వచ్చిన కోడలిని నేను. చందమామ చందమామ హారతి ఇవ్వమ్మ. బహుమతుల కోసం నాలో సగభాగాన్ని అడుగమ్మా.
మాకు తగ్గ వదిలేసేసింది. 1, 2, 3,
మీరు
రావోయి చందమామ, వదినమ్మ వచ్చెనమ్మ, రావోయి చందమామ, భాగ్యలక్ష్మి గారి కూతురు వచ్చెనులే మా ఊరు, త్రినేత్రిలే తన పేరు, మా అన్నయ్య శ్రీమతి గారు. రావోయి చందమామ, వదినమ్మ వచ్చెనమ్మ, రావోయి చందమామ. సెకండ్ క్లాసు టీచర్ నీలో సరిసగమాయను ఫ్యూచర్, పెట్టమాకురా టార్చర్ అన్నయ్య, అది నీకు లేని ఒక ఫీచర్. రావోయి చందమామ, వదినమ్మ వచ్చెనమ్మ, రావోయి చందమామ. స్టార్ట్. అలమేల్ మంగోలే అల్లుకుంటాది, సత్యభామోలే సరదాగుంటాది, సరదాల సంతోషాల మా ఇంట అడుగెట్టే ముద్దు గుమ్మ. తను నవ్వుతుంటే రత్నాలు, తను మురిసిపోతే ముత్యాలు, తను నవ్వుతుంటే రత్నాలు, తను మురిసిపోతే ముత్యాలు, ముద్దుల ముద్దు గుమ్మ, వదినమ్మ మా ఇంటికొచ్చేనమ్మా. శ్రీనివాసోలే సరదా అయినోడు, చిరునవ్వే నవ్వే చిలిపి కృష్ణుడు, చిలుక గోరింక ఓలే అన్నయ్య సరిజోడే అయినాడు. ఇక రోజు వదిన పాఠాలు, వీరవల్లు ఇల్లు ఒక స్కూలు, త్రినేత్రి టీచరే చూడు, తన చేతి మెత్తమే స్పీడు.